తన సొంత తల్లి చెప్పిన అబద్ధపు మాటలు సుమతి నమ్మింది. ఇంతకాలం తనను సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్న అత్తమామల మీద ద్వేషం పెంచుకోసాగింది. సుమతికి తల్లి చెప్పిన మాటలు పదే పదే వినిపించసాగాయి. మెల్లిమెల్లిగా ఒంట్లోకి చెడు ఆలోచనలు విషం ఎక్కసాగింది. అత్తమామల మీద చెడుగా ఆలోచించసాగింది. ఇప్పుడు తాను రాక్షసుల మధ్య ఉన్నట్టుగా ఇల్లంతా రాక్షసుడి గుహలా కనిపించింది. తన మంచం అత్తమామలు తనని చంపటానికి ఏర్పాటు చేసినట్టుగా తోచింది. తనకి పెట్టే అన్నంలో విషం కలుపుతున్నారేమోనని అనుమానం కలగసాగింది. అవును నిజమే, తన భర్త తనకు దక్కకుండా చేయటం కోసం, వేరే డబ్బున్న అమ్మాయితో పెళ్లి చేయటం కోసం పట్నంలో ఉద్యోగమని నాటకమాడి తనకు దూరం చేస్తున్నారన్నమాట. తాను ఎంత పిచ్చిది! ఇంత నాటకం తన వెనకాల జరుగుతుందంటే పిచ్చిదానిలా ఏం తెలుసుకోలేకపోయింది. ఇలాంటి అత్తమామలు లభించడం తన అదృష్టమని పొంగిపోయింది. తాను ఎంత మోసపోయింది. ఇప్పుడు సుమతికి పూర్తిగా తల్లి చెప్పిన చెడు ఆలోచనల విషం మనసు నిండా ఎక్కింది. సుమతిమతి గతి తప్పిపోయింది.
బావగారు, మరి మేము వెళ్ళి వస్తామండి. నాకు పొలం పని చాలా ఉన్నది. పంట కోతకు వచ్చింది. కూలోళ్ళను వెతకాలి, డబ్బు సమకూర్చుకోవాలి. చాలా పనులున్నాయి బావగారు. అమ్మా సుమతి, మీ అత్తమామలు నీతో ఉన్నంతకాలం నీకెటువంటి కష్టం వాటిల్ల తల్లి. మీ అత్తమామలు చెప్పినట్టే నడుచుకో తల్లి. ఏమేవ్ ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? పద బయలుదేరు. అదేంటి బావగారు ఇలా వచ్చి అలా వెళ్తున్నారు? పనులనేవి ఎప్పుడూ ఉండేవే కదా. కనీసం వారం రోజులుండి మీ కూతురితో మంచి చెడు మాట్లాడండి. సుమతి చాలా సంతోషిస్తుంది. ఈ సమయంలో సుమతి మనసును సంతోషంగా ఉంచడం మన బాధ్యత. మేము ఎంత బాగా చూసుకున్నా సొంత తల్లిదండ్రులకు సాటిరాము కదా. అందుకని నెలకు 2 సార్లైనా వచ్చిపోతుండండి. బావగారు, నా బిడ్డను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. నా బిడ్డ ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా మేము సుమతి బాగోగులు చూసేదేముంది బావగారు? దేవుడు లాంటి అత్తమామల చేతిలో బిడ్డని పెట్టిన తర్వాత ఇంకా మంచి చెడుల గురించి ఆలోచించేదేముంటుంది? అల్లుడు గారు వచ్చే వరకు ఉండాలని ఉంది. కానీ చెప్పానుగా, బాగా పని ఒత్తిడిలో ఉన్నాను. వెళ్ళొస్తాం బావగారు. అమ్మా సుమతి, జాగ్రత్త తల్లి.
నాన్నా, నేను మన ఇంటికి వస్తాను నాన్నా. ఇక్కడ ఏదో తెలియని భయం కలుగుతుంది. నాకు కొన్నాళ్ల పాటు మన ఇంట్లో ఉండాలని ఉంది నాన్న. కాదనకండి, నన్ను కూడా మీతో పాటు మన ఇంటికి తీసుకుపోండి నాన్న. అమ్మా, నువ్వైనా నాన్నకు చెప్పవే.
కూతురు ఒక్కసారిగా అలా భయం వేస్తుంది, మనింటికి తీసుకువెళ్ళండి అనేసరికి వీరయ్య ఒంట్లో చెమటలు పట్టసాగాయి. రాత్రికి తల్లి చెప్పిన అబద్ధాలన్నీ నిజమేనని నమ్మిందేమోనని భయపడ్డాడు.
అమ్మా సుమతి, అలా మాట్లాడుతున్నావేం తల్లి? ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు. ఈ సమయంలో నిన్ను అత్తమామలు కాలు కింద పెట్టకుండా సొంత తల్లిదండ్రుల్లా చూసుకుంటున్నారు. ఇంకా మనూరు వచ్చి చేసేదేముందమ్మా? ఇంత బాగా మేము కూడా నిన్ను చూడలేం తల్లి. కావాలంటే వచ్చే వారం మళ్ళీ వస్తాం. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ఇక్కడే ప్రశాంతంగా ఉండు తల్లి.
అదేంటండి అలా మాట్లాడతారు? ఒక పక్క అమ్మాయి భయమేస్తుందని నేను ఇక్కడ ఉండను, నన్ను మనింటికి తీసుకువెళ్ళండి అని ప్రాధేయపడుతుంటే వద్దంటారెందుకు? మీకు తండ్రి ప్రేమ లేదా? ఒక్కగానొక్క కూతురు బాధపడుతుంటే వదిలేసి వెళ్తామా? అమ్మా సుమతి, నువ్వేం భయపడమాకు. నేను ఉన్నంతకాలం నీ మీద ఈగ కూడా వాలనీయను. బయలుదేరమ్మా, మనింటికి వెళ్దాం.
బావగారు, సుమతి కోరికలో తప్పు లేదు. 18 ఏళ్లు కన్న తల్లిదండ్రులతో ఉన్న పిల్ల ఒక్కసారిగా పెళ్లి అనే రెండు అక్షరాలతో ముక్కు మోహం తెలియని మనుషుల మధ్యకు వెళ్తుంది. మేము ఎంత బాగా చూసుకున్నా గాని మీతో సరికాము కదా. పాపం ఎన్నాళ్ళు తన వాళ్లను, తన ఊరును, తన స్నేహితులను విడిచి దూరంగా ఉంటుంది. ఇప్పుడు అందరూ గుర్తుకు వచ్చి ఉంటారు. బావగారు, మీరింకేం మాట్లాడకుండా మా వెడ్ల బండి తీసుకుని వెళ్ళండి. కాకపోతే ఒక్కటే భయమవుతుంది, ఈ సమయంలో సుమతికి విశ్రాంతి కావాలి. ఎడ్ల బండి కుదుపులకు ఇబ్బంది అవుతుందేమోనని భయం కలుగుతుంది. అయినా మరేం పర్వాలేదులే, మా వెంకయ్యకు మెల్లగా జాగ్రత్తగా తీసుకువెళ్ళమని చెప్తాగా.
అమ్మా సుమతి, నువ్వు వెళ్తున్నావంటే తట్టుకోలేకపోతున్నా. నువ్వు మాకు దేవుడిచ్చిన బిడ్డవు. నిన్ను కొద్దిసేపు కూడా వదిలి ఉండలేము. నీ చుట్టూతా అంత బంధం పెంచుకున్నాం తల్లి. నువ్వు ఇంట్లో లేకపోతే ఇల్లంతా బోసిపోతుంది. బిక్కుబిక్కుమంటూ మీ మామయ్య నేను రాంబాబు ఉండాల్సి వస్తుంది. మళ్ళీ తిరిగి ఇక్కడికి ఎప్పుడు వస్తావు తల్లి? ఒక పని చేస్తే మమ్మల్ని కూడా మీ ఇంటికి రమ్మంటావా? అప్పుడైతే అందరం ఒకే చోట ఆనందంగా ఉండొచ్చు.
చాముండి, ఎందుకే అలా బెంబేలెత్తిపోతున్నావు? ఇప్పుడు అమ్మాయి ఎక్కడికి వెళ్తుందని? 4 రోజుల పాటు వాళ్ళ ఊరికి వెళ్ళి వస్తానంటుంది. ఇంత చిన్న విషయానికి ఎందుకే సుమతి మనకు దూరం అయిపోతున్నట్టు బాధపడతావు? మనకు పెళ్ళైన కొత్తలో నువ్వెన్నిసార్లు మీ ఇంటికి వెళ్ళలేదు చెప్పు. చివరకు నిన్ను వదిలి ఉండలేక మీ ఊరు వచ్చి రహస్యంగా నిన్ను కలిసేవాణ్ణి కదా. అనవసరంగా ఆందోళన చెందక అమ్మాయిని ఆనందంగా పుట్టినింటికి సాగనంపు.
అలా అత్తమామలు సుమతి పుట్టింటికి వెళుతుందని సుమతికి ఇష్టమైన వంటకాలు డబ్బాలో పెట్టి ఇంట్లో పనులు చేయవద్దని జాగ్రత్తగా ఉండమని చెప్పి పనివాడు వెంకయ్యను పిలిచి తమ ఎడ్లబండి కట్టించి బండి కనుమరుగైపోయే వరకు చూస్తూ సొంత కూతురు అత్తవారింటికి వెళుతున్నట్టు కంటనీరు పెట్టుకున్నారు. ఇంకోవైపు బండిలో కూర్చున్న సుమతి తండ్రికి చిరాగ్గా ఉంది. నిన్న తాము వియ్యంకుల వారింటికి వచ్చేసరికి ఎంతో సంతోషంగా ఉన్న సుమతికి లేనిపోని మాటలు చెప్పి కూతురు మనసు విరిచి అత్తమామలపై శత్రుత్వం పెంచిన భార్యను అసహ్యించుకున్నాడు. భార్య మాత్రం తన కూతురు చాలా తెలివి కలదని, నిన్న పెరట్లో తాను చెప్పిన గొప్ప విషయాలు వంట పట్టించుకుందని, వాస్తవానికి వాళ్ల కిరాతకాన్ని ఎప్పుడో పసిగట్టి ఉంటుందని, అందుకే పుట్టింటికి వస్తుందని మురిసిపోయింది.
చాముండి, ఎందుకే అలా చిన్నపిల్లల కన్నీళ్లు పెడతావు? మనకే ఒక అమ్మాయి పుడితే ఎప్పుడు మన దగ్గరే ఉంటుందా చెప్పు? పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళాలి కదా. అందుకే చాముండి, నేనెప్పుడూ అంటుంటాను, మనుషులు ఎప్పుడూ కూడా ఎవరి మీద అమితమైన ప్రేమ పెంచుకోకూడదు. మన రాగద్వేషాలు ఎప్పుడూ మన చేతుల్లోనే ఉండాలి. మనం ఏడవాలంటే ఏడవాలి, నవ్వాలంటే నవ్వగలగాలి. అంతేగాని ప్రేమ మమకారాల చేతిలో బందీ కాకూడదు. ప్రేమను ఎంత పెంచుకుంటామో అంతగా తుంచుకోగలిగి ఉండాలి. అప్పుడే మనిషికి ఏ బాధ దరి చేరదు.
మీరెన్ని చెప్పినా సుమతి ఇంట్లో లేకపోతే ఉండలేనండి. నాకు కూతురు లేనందుకు దేవుడిచ్చిన కూతురు లభించిందని ఎంతో మురిసిపోయాను. నిజంగా సుమతి ఎంత మంచిదండి. నన్ను ఎంత బాగా కన్న తల్లిలా చూసుకునేది. ఎప్పుడు దురుసుగా ప్రవర్తించేది కాదు. పిచ్చి తల్లి, నేనేం చెబితే అదే తినేది. ఎప్పుడు అత్తయ్య అత్తయ్య అంటూ నా చుట్టూ గట్టి బంధం ఏర్పరచుకుంది. ఏమండి, నాకు ఇన్ని మాటలు చెప్పిన మీరెందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారండి?
నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయా? ఏం చేయమంటావే, నీకు ఎన్ని చెప్పి ఓదార్చినా నేను కూడా నీలాగే సుమతి పట్ల బంధం పెంచుకున్నానే. ఏమే చాముండి, నీకు విషయం చెప్పనా? మన సుమతి గురించి ఎంత ఆలోచిస్తున్నాం కదా, సుమతి కూడా మన గురించి ఆలోచిస్తుంది. అలాగే చూస్తూ ఉండు, 4 రోజుల్లో అక్కడ ఉండలేక తిరిగి వస్తుంది. పిచ్చి పిల్ల ఎంత మంచిదో. ఏమే చాముండి, సాయంత్రం అబ్బాయి పట్నం నుండి వచ్చాక కూడా ఇలాగే ఏడ్చేవు. వాడు అసలే సున్నిత మనస్కుడు, ఊరికనే ఆందోళన చెందుతాడు.
అత్తమామల మీద ద్వేషం పెంచుకొని పుట్టింటికి వెళ్లిన సుమతి గురించి అత్తమామలు సుమతి పట్ల తన ప్రేమను తలుచుకుని బాధపడుతున్నారు. అదే రోజు తనకి జీతం రావడంతో సుమతికి కొత్త చీర కొనుక్కొని సాయంత్రం బస్సు దిగి ఇంటికి వచ్చాడు.
అమ్మా అమ్మా, ఈ రోజు నాకు జీతం వచ్చిందమ్మా. ముందుగా సుమతికి మంచి చీర కొన్నానమ్మా. ఈ చీర బాగుందా అమ్మా? ఈ రంగు సుమతికి నచ్చిన రంగే. అమ్మా, ఇంతకు సుమతి కనపడటం లేదేమే. సుమతి, సుమతి, ఎక్కడున్నావు? త్వరగా రా, ఈ జీతం డబ్బులు తీసుకొని దాచిపెడదు గాని.
నాయనా రాంబాబు, ఈ చీర సుమతి కోసం కొన్నావా? చాలా బాగుందిరా. సుమతి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అమ్మాయి ఊరెళ్ళిందిరా. మరేం లేదు, నిన్న మీ అత్తమామలు వచ్చారుగా, వాళ్లను చూడగానే 2 రోజులు పుట్టింట్లో ఉండి వస్తానని వెళ్ళిందిరా. ఎంతైనా పుట్టిన ఊరు, కన్న తల్లిదండ్రులు, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిరా. సుమతి 2 రోజుల్లో తిరిగి వస్తానంది గాని నువ్వెళ్ళి స్నానం చేసిరాపో.
నిజమేనమ్మా, చానాళ్ల తర్వాత కన్న తల్లిదండ్రులు చూడగానే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. పాపం ఎన్ని రోజులు పుట్టిన ఊరిని కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి మన ఇంట్లో ఉందాయే. ఉండనివ్వమ్మా, తనకు ఎన్ని రోజులు ఉండాలనుకుందో అన్ని రోజులు తన పుట్టింట్లో ఉండనివ్వమ్మా. త్వరగా రమ్మని మీరేం బలవంతం చేయమాకండి.
అలా రాంబాబు తల్లిదండ్రులు ఏమీ లేదని రాకరాక వచ్చిన తల్లిదండ్రులను చూసి 2 రోజులు ఉండి వస్తానని వెళ్ళిందని భావించి తిరిగి సుమతి ఎప్పుడు వస్తుందో ఎదురు చూడసాగారు. అదే సమయంలో సుమతి పుట్టింట్లో తల్లి కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకుని టీవీలో వచ్చే ధారావాహికం చూపిస్తుంది. చూసావా సుమతి, అందులో కోడలిని ఎలా హింస పెడుతున్నారో, ఇదిగో చూడు, అట్ల కడతో వాతలు పెడుతున్నారు. ఇదంతా కోడలిని అడ్డు తప్పించి వాళ్ళ అబ్బాయికి వేరే సంబంధం చేయటం కోసం. ఇదిగిదిగో చూడు, అత్తమామలు కొడుకు ఎలా గుసగుసలాడుకుంటున్నారు. అసలు ఈ లోకంలో అత్తమామలు అంతా ఇలాగే ఉంటారే పిచ్చిదానా. ఇది 2500 భాగం. నేను అన్నీ చూశాను. పోయిన వారం కోడలికి తెలియకుండా కొడుక్కి వేరే సంబంధం చూశారు. దానికోసమే ఉద్యోగం పేరుతో పట్నం పంపారు. ఈ వారం కోడలి అడ్డు తప్పిస్తున్నారన్నమాట. చూసావా సుమతి, ఇందులో అత్తమామలు అచ్చు మీ అత్తమామలున్నట్లే ఉన్నారు. ఇకనైనా జాగ్రత్త పడవే వెర్రిదానా. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమేనే. వామ్మో, ఆ ధారావాహికల్లో వచ్చేది చూస్తుంటే రేపేమవుతుందోనని భయం కలుగుతుంది. అమ్మా, ఆ రోజు నువ్వు సమయానికి రాబట్టి నా జీవితం దారిలో పడ్డది. లేకపోతే ఈ పాటికి అందులో చూపించినట్టుగా ఏమైపోయేదాన్నో ఏమో. అమ్మా, నేనిక్కడకు వచ్చి వారం రోజులైంది. ఇప్పుడు నన్నేం చేయమంటావే? చెబుతా చెబుతా. ఇలాంటి అత్తమామలకు గట్టిగా గుణపాఠం చెప్పాలంటే ఏం చేయాలో చెబుతా. నువ్వు అలాగే గట్టిగా ఉండు, వాళ్లే మన కాళ్ల వద్దకు వస్తారు. నీ మీద ప్రేమ ఒలకబోసి ఇంటికి పోదాం రమ్మంటారు. అప్పుడు నువ్వేం చేస్తావంటే, ఎలాగూ నా భర్తకు పట్నంలో ఉద్యోగం కాబట్టి రోజు ప్రయాణం చేసి అలసిపోతున్నాడు కాబట్టి, అందులోనూ నీకు ఆసుపత్రికి అందుబాటులో ఉంది కాబట్టి వేరు కాపురం పెడదామని పట్నంలో ఉండి అద్దెకు తీసుకుని ఉంటామని తెలివిగా మాట్లాడాలి. ఉసే సుమతి, మీ అత్తమామల కళ్ళబొల్లి మాటలకు లొంగిపోమాకే. వేరు కాపురం మీదనే గట్టిగా నిలబడు. అలాగైతేనే నీ భర్త నీ చెప్పు చేతల్లో ఉంటాడు, సరేనా? అలా కూతురికి లేనిపోని హితబోధలు చేస్తూ భార్యాభర్తల మధ్య అత్తమామలు ఉండొద్దని, తన స్వార్థం తాను చూసుకోమని, పట్నంలో వేరు కాపురం పెట్టమని చెప్పింది. అదే సమయానికి పొలం వెళ్లి భర్త వీరయ్య ఇంటికి వచ్చాడు. కూతురికి టీవీలో వచ్చే ధారావాహిక చూపిస్తూ ఏదో మాట్లాడుతున్న భార్యను చూసి చాలా కంగారు పడ్డాడు. ఇప్పటికే సుమతి మనసులో విషపు మొక్క నాటింది. ఇప్పుడు ఇంకా ఏమి చెబుతుందోనని ఆందోళన చెందసాగాడు.
ఓసే, మళ్ళీ అమ్మాయికే చెత్త హితబోధలు చేస్తున్నావే. అత్తమామల వద్ద ఎంతో ఆనందంగా ఉన్న సుమతికి నువ్వు చూసే టీవీలో వచ్చే ధారావాహికలు సత్యదూరమైన మాటలు చెప్పి ఇప్పటికే దాని జీవితాన్ని సగం నాశనం చేశావు. ఇంకా ఏం దరిద్ర పన్నాగాలు నేర్పుతున్నావే? పాపం, దాన్ని చూస్తే చాలా బాధగా ఉంది. వాళ్ళ అత్తమామలు కాలు కింద పెట్టకుండా రోజు దానికి నచ్చినవి చేసి పెట్టేవారు. ఇప్పుడు చూడు, అది ఇంటికి వచ్చి ఇన్ని రోజులైనా దాని నోటికి నచ్చినది ఏమైనా పెట్టారా? పిచ్చిది, ఇప్పటికి ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేకపోతుంది. ఇంతకు ఏం చెప్పావే అమ్మాయికి?
ఎందుకలా గయ్యన ఎగబడతారు? ప్రేమ మీ ఒక్కరికే కాదు, నాకు ఉంది. నేను కూడా దాని తల్లినే. చెడు మాటలు నేనెందుకు చెబుతానండి? నా కూతురు జీవితం బాగుండాలని, దాని కాపురం బాగుండాలని వేరు కాపురం పెట్టమని చెప్పాను. అది కూడా తప్పేనా? మన అమ్మాయి బాగుండాలని కోరుకోవడం కూడా మీ దృష్టిలో తప్పైపోయింది. నా బిడ్డ బాగుండాలని నేను చెప్పవలసిన మంచి మాటలు చెప్పాను. చివరకు అది ఏ నిర్ణయం తీసుకుంటుందో దానిష్టం.
ఓసై దరిద్రపు కొట్టుదానా, అసలు నువ్వు మనిషివేనా, కన్న తల్లివేనా? వామ్మో వామ్మో, చివరకు కొడుకు నుంచి తల్లిదండ్రులను, కోడల్ని సొంత కూతురిలా చూసుకుంటున్న అత్తమామ నుండి వేరు చేసి చెంగం భంగం చేసే దుష్టాలోచనలు సుమతి అమాయక మనసుకు ఎక్కించావన్నమాట. అసలు నిన్నేం చేయాలో తెలియటం లేదే పాపిష్టిదానా. ఒకప్పుడు నువ్వు నా తల్లిదండ్రులు కోడలిగా నాకు భార్యగా మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మా నాన్నలు నిన్ను సొంత కూతురిలా చూసుకుంటున్న తరుణంలో అప్పట్లో కూడా మీ అమ్మ కూడా ఇలాగే చెప్పింది. ఇలాగే లేనిపోని మాటలు చెప్పి నా తల్లిదండ్రుల నుంచి నిన్ను అత్తామామల నుంచి దూరం చేసి ఆ వృద్ధ దంపతుల మనోక్షోభానికి కారణమైంది. నవమాసాలు మోసి కానీ పెంచి తమ వృద్ధాప్యంలో కొడుకు వద్ద ఉండాలన్న వారి కలలను కలలు చేసి వారి గుండె కోతకు కారణమైంది. ఆనాడు నా తల్లిదండ్రుల మనోవ్యధ చూసి కూడా చేతులు కట్టివేయబడి ఏమి చేయలేని అసమర్థుడైనాను. ఇప్పుడు నీ కూతురికి కూడా అవే మాటలు చెప్పి తల్లిదండ్రుల నుంచి కొడుకుని విడదీస్తున్నావు, అత్తమామల నుంచి కోడల్ని విడదీస్తున్నావు. నువ్వు చేస్తున్న ఈ పాపం ఊరికినే పోదే, అది ఏదో ఒక రూపంలో నిన్ను ఎంబడిస్తుంది, తల్లిదండ్రుల ఉసురు నీకు తగిలి తీరుతుంది.
అలా భర్త వీరయ్య ఎన్ని చెప్పినా తల్లిదండ్రుల నుంచి కొడుకుని వేరు చెయ్యొద్దని బ్రతిమలాడారు. అయినా భార్య మాత్రం భర్త మాట్లాడే దాంట్లో అర్థం లేదని, తనకు తన కూతురి జీవితం ముఖ్యమని, లోకంలో అందరూ ఇలాగే ఉంటారని తన మనసులో సర్ది చెప్పుకుంది. అదే సమయంలో అత్తమామ కొడుకు కూర్చుని సుమతి గురించి మాట్లాడుకోసాగారు.
అమ్మా, సుమతి వాళ్ళింటికి వెళ్ళి నెల దాటింది. ఇంట్లో సుమతి లేకపోతే ఏదో వెలితిగా ఉందమ్మా. రోజు పట్నం వెళ్ళి వస్తున్నాననే గాని కొలువులో కూడా శ్రద్ధ పెట్టలేకపోతున్నానమ్మా. సుమతి అసలే ఒట్టి మనిషి కాదు. ఈ నెలలో దవాఖానలో పరీక్ష చేయించాల్సిన పని ఉంది. ఇప్పుడేం చేద్దామమ్మా?
అవును నాయనా, నీకే కాదు మాకు కూడా అలాగే ఉంది. ఇన్నాళ్లు కన్న కూతురులా ప్రేమగా చూసుకున్న సుమతి పక్కన కనిపించపోయేసరికి కాలు చేయి ఆడటం లేదు. పిచ్చి పిల్ల ఏం చేస్తుందో ఏమో. ఏమండి, ఇప్పుడు ఏం చేద్దామండి? సుమతి ఇంట్లో లేకుండా నేను ఉండలేకపోతున్నానండి. వెంటనే సుమతిని చూడాలనుంది.
చాముండి, నేను కూడా సుమతి మీద కన్న తండ్రి ప్రేమ పెంచుకున్నానే. నీకు తెలుసుగా, రోజు పొద్దున్నే లేవగానే సుమతి ముఖం చూడకుండా కళ్ళు తెరిచేవాణ్ణి కాదు. నాకు కూడా వెంటనే సుమతిని చూడాలని ఉంది. అరే రాంబాబు, వెంటనే బండి తీసుకొని వియంకుల వారింటికి వెళ్ళి అమ్మాయిని తీసుకురాపో.
అలా కన్న కూతురి కన్నా ఎక్కువ చూసుకున్న కోడలు సుమతి ఇంట్లో లేకపోయేసరికి అత్తమామలు చాలా దిగులు పడ్డారు. వెంటనే సుమతిని తీసుకురమ్మని రాంబాబుని పంపించారు. ఇంకో పక్క భర్త వీరయ్య వాళ్ళ కొడుకుని తల్లిదండ్రుల నుండి విడదీయవద్దు అని ఎంత చెప్పినా వినకుండా సుమతికి చెడు నూరిపోసి భర్త తీసుకుపోవటానికి వస్తే వేరు కాపురం పెడతానంటేనే వస్తానని చెప్పమని సుమతికి చెప్పింది. రాంబాబు సుమతి ఇంటికి వచ్చాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.